My fam, welcome to my channel Kousalya Godavari ammayi. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే make sure to subscribe. Karthika మాసంలో మూడో సోమవారంలో భాగంగా నేను మహాకాళేశ్వర టెంపుల్కి వచ్చేసాను. ఇది రాజమండ్రిలోనే ఫేమస్ టెంపుల్. మధ్యప్రదేశ్లో ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్లో చితాభస్మంతో హారతి జరుగుతుంది కదా, అలాగే ఆ రీతిలోనే ఇక్కడ కూడా రోజు ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకి చితాభస్మంతో హారతి ఇస్తారు. అదే ఈ గుడి యొక్క విశిష్టత. నేను వెళ్ళే టైంకి గుడిలో శివపార్వతుల ఊరేగింపు జరుగుతుంది. చాలా బాగా జరిగింది. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. శివపార్వతుల ఊరేగింపు అయితే చూశారు కదా, చాలా బాగా జరిగింది. మీరు కూడా చూడడానికి రావచ్చు. రాజమండ్రిలో సరౌండింగ్స్లో ఉన్నా కానీ, రాజమండ్రిలో ఉన్నా కానీ కార్తీక మాసం మొత్తం కూడా ఇక్కడ రోజు ఈవినింగ్ సిక్స్ థర్టీకి ఊరేగింపు జరుగుతుంది. సెవెన్ టు ఎయిట్ హారతి అయితే ఇస్తారు. చాలా బాగుంటుంది హారతి కూడా. నేను ఆ ఊరేగింపు అయిపోయిన తర్వాత దీపాలు వెలిగించుకోవడానికి వచ్చాను. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. దీపాలు వెలిగించేసుకొని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాను. గుడి అయితే చాలా రష్గా ఉంది. అంత రష్గా ఉన్నా కూడా నాకు జరిగింది.
దర్శనం అయితే చాలా బాగా.
చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. చాలా బాగున్నాడు శివయ్య. ఇక్కడ నాలుగు ద్వారాలు ఉంటాయి. నాలుగు ద్వారాల దగ్గర నాలుగు నందులు ఉంటారు. నాలుగు ఏ ద్వారం నుంచి చూసినా కూడా శివుడు కనిపిస్తాడు. ఫస్ట్ అయితే ఇక్కడ పొగతో హారతిస్తున్నారు. తర్వాత హారతి కూడా ఇచ్చారు. శివుడిని అయితే చాలా బాగా అలంకరించారు. హారతి కూడా షూట్ చేశాను, చూసేయండి.
జన్మ నక్షత్రవ
హారతి మొత్తం అయిపోయిన తర్వాత దర్శనం కంప్లీట్ చేసేసుకొని ప్రసాదం అయితే తీసుకున్నాను. రాజమండ్రిలో ఉన్నా కానీ, రాజమండ్రి దగ్గరలో ఉన్నా కానీ ఈ గుడిలో ఈ హారతి చూడవలసిన హారతి చాలా బాగా జరిగింది. ఎవ్వరూ మిస్ కాకండి. ఇన్ కేస్ మీకు దగ్గరలో ఉంటే ఖచ్చితంగా రండి. నెక్స్ట్ వీడియోలో చితాభస్మం హారతి కూడా పోస్ట్ చేస్తాను. Stay tune. Video నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.